యెహోవా యొద్ద ఏం దొరుకుతుందట? చదువు. భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకో, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది, ఆయన యొద్ద దొరుకుతుంది. ఆయన మీద ఆశ పెట్టుకో, ఆయన దగ్గర వెతుకు, నీకు దొరుకుతుంది. ఎంత చక్కగా చెబుతున్నాడు. కనుక ఇంకా కనుగొనుకోకుండా ఉంటే, రక్షణ కనుగొని వారు ఎవరైనా ఉంటే ఆయన కృపను, విమోచనను, కృపను, క్షమాపణను ఇంకా ఎవరైనా కనుగొనని వారుగా ఉంటే అట్టి వారు ఆయన సన్నిధిలో వెతకండి. నేటి దినాలలో మీకు కూడా దొరుకుతుంది. వెతకుడి, మీకు దొరకును.